హలో అందరికీ, కొర్రలతో మిరియాల పొంగలి ఎలా తయారు చేస్తారో చూద్దామా? పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. కొర్రలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలాగ పొంగలి చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. నేను ముందు రోజు రాత్రే ఒక గ్లాసు కొర్రలు నీట్గా కడుక్కొని రెండు గ్లాసుల నీళ్లు పోసుకొని నానబెట్టుకున్నానండి. ఈ విధంగా రాత్రంతా నానితే కొర్రలు పొంగలి చాలా టేస్టీగా వస్తుంది. కాబట్టి ఇలా నానబెట్టుకోండి. రెండు గ్లాసులు నీళ్లు వేసుకొని నానబెట్టుకున్నాం కాబట్టి ఇంకొక రెండు గ్లాసులు కూడా నీళ్లు వేసుకొని కుక్కర్లోకి వేసుకోండి. ఒక సగం గ్లాసు పెసరపప్పు వేసుకొని దోరగా వేయించుకొని అవి కూడా నీట్గా వే కడుక్కొని కుక్కర్లో వేసుకొని అందులోకి కల్లుప్పు, ఒక స్పూను నెయ్యి వేసుకొని ఒక ఐదు విజిల్స్లో ఫ్లేమ్లో రానిచ్చామంటే మనకు పొంగలి ఉడికిపోతుందండి. ఇప్పుడు ఒక ప్యాన్లో నెయ్యి వేసుకొని మిరియాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే జీడిపప్పు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఆ పోపుని పొంగల్లో వేసుకొని బాగా కలుపుకున్నారంటే కొర్రల మిరియాల పొంగలి రెడీ అయిపోతుంది. ఇది డైట్లో ఉన్న వాళ్ళు కూడా.